ఎలక్కాయి పచ్చి కొబ్బరి పచ్చడి తయారీ విధానం చూసేద్దాం. రాధమ్మ గారని ఆవిడ నాకు రెండు ఎలక్కాయలు మూడు ఇచ్చింది, ఒకటి పాడైంది, రెండు ఉన్నాయి. నేను కొ పచ్చి కొబ్బరితో పచ్చడి ఎలా చేయాలో, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే వీటిని అసలు వదిలిపెట్టద్దు. ఒరిస్సా నుంచి తెచ్చుకుంది తను, నీకు ఇస్తాను రమ్మంటే సరేనని తీసుకున్నాను. నేను కూడా వీడియో పెడదామని. పచ్చిమిర్చి మొదటిగా తొడియాలు తీసేసి కడుక్కొని ఆ నీళ్ళు వంచేసి మళ్ళీ నీళ్లు పోసి రెండోసారి కూడా పచ్చిమిర్చి బాగా కడుక్కోవాలి. ఎందుకంటే మందు ఉంటుంది దీని మీద, మనం బాగా కడగాలి. కడిగిన తర్వాత మాత్రమే మనం పచ్చడి చేసుకోవాలి, మర్చిపోయి కూడా వేసుకోవద్దు. రెండోసారి కూడా పచ్చిమిర్చి కడుగుతున్నాను చూడండి. తీసేసి ఒక బౌల్లోకి తీసుకొని పచ్చి కొబ్బరిని కూడా మనం వెంటనే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొబ్బరిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్నుల్లిపాయ ఒకటి ఒక గడ్డ మొత్తం తీసేసుకొని చిన్నుల్లిపాయ పై పొట్టంతా తీసి తీసేసి బాగా ఒలిచి పెట్టుకోవాలి. ఒక గడ్డ మొత్తం వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి సువాసన, అంతేకాదు ఇన్ఫెక్షన్లను తగ్గించిద్ది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిద్ది. చూడండి ఎంత పొట్టు వచ్చిందో. ఈ పొట్టుతో వేసామంటే అరగదు, అది పప్పుచారులో అయితే తీసేస్తాం కానీ చట్నీలో అయితే మెత్తగా అయిపోయింది కదా, అందుకని చెప్పేసి తీసేసాను. పచ్చి కొబ్బరిని ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఏలక్కాయని అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. మీరు నూనెలో అయినా వేపుకోవచ్చు, పచ్చిదైనా డైరెక్ట్గా చట్నీలో వేసుకోవచ్చు, పచ్చళ్ళలో వేసుకోవచ్చు, లేదంటే ఇలా కాల్చుకున్నారంటే మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది మీరు పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఇందులో బెల్లం కలుపుకొని తినొచ్చు. ఎలా చేసుకొని తిన్నా మంచి ఆరోగ్య ప్రయోజనాలు. సీజన్లో మాత్రమే దొరికే ఈ వెలగపండుని మీరు కొన్ని చోట్ల ఎలక్కాయ అంటారు, వెలక్కాయ అంటారు, రకరకాలుగా పిలుస్తారు ప్రాంతాలను బట్టి. పండినదైతే వెలగపండు అని అంటారు. ఇలా కాల్చిన తర్వాత మనకెంత సరిపోతుందో అంత వేసుకొని మిగిలింది మళ్ళీ ఆ పెంకును అలాగే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఏనుగులు బాగా వీటిని ఇష్టంగా తింటాయి. మంచి బలమైన ఆహారం ఏనుగులకి ఇది. స్టవ్ వెలిగించి మట్టి పాత్ర ఒకటి పెట్టుకొని నువ్వులు జీలకర్ర వేసేసి వేపుకొని ఎర్రగా అయిన తర్వాత తీసేసి ఒక పాత్రలోకి తీసుకొని, నువ్వులు జీలకర్ర వేయడం వల్ల నువ్వులు కాల్షియం ఉంటుంది. అవి తీసేసిన తర్వాత పచ్చి కొబ్బరిని వేసి పచ్చి కొబ్బరిని కూడా కొంచెం వేగనిచ్చి స్టార్టింగ్లోనే ఆయిల్ వేయకుండా ఇలా పచ్చి కొబ్బరిని వేగనివ్వాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి, లేదంటే చిటపట్లాడితే. ఇలా తుంచి వేసుకున్నామంటే బాగా వేగుతుంది. ఆయిల్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పచ్చి కొబ్బరి టేస్టు ఉంటుంది. దీంట్లో ఆయిల్ ఎక్కువ వేయని అవసరం లేదు, మనం తాలింపు వేస్తాం కాబట్టి. ఇవి ఎర్రగా అయిన తర్వాత ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాల్చి పెట్టుకున్న వెలగపండుని పగలగొట్టాలి. చూడండి, రెండుగా అయిపోయింది. దీన్ని ఒక రెండు స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. మిగిలింది మనం అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మూత పెట్టేసి తీసేసి ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టి పెట్టామంటే పాడవదు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు పప్పుచారు, పచ్చళ్ళు, పులిహోరలో కూడా చేసుకోవచ్చు. ఇలా స్పూన్తో తీసామంటే ఈజీగా వస్తుంది, పచ్చి వాసన పోతుంది. పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి బాగా ఎర్రగా అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఇలా వేపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దోశలు, అన్నము, సంకటి, ఉప్మా దేంట్లో తిన్నా కూడా ఈ చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఇవి బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మిక్సీ జారు తీసుకొని వేపి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి వేసేసుకొని తీసి పెట్టుకున్న వెలగపండు గుజ్జుని వేసేసుకోవాలి. పులుపు ఉంటుంది చూసుకోండి, మీరు సరిపడ పులుపు వేసుకోండి. మొత్తం వేసుకున్నారంటే తినలేరు, పులుపు వచ్చేసిద్ది. చిన్నులపాయలు కూడా వేసాను. జీలకర్ర, నువ్వులు కూడా వేసేస్తున్నాను. సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే మనం వేసుకోవాలి. ఎంత సరిపోతుందో అంత కరెక్ట్గా చూసి వేసుకోండి. ఫస్ట్ ఇలా మిక్సీ పట్టాలి. పలుకులు పలుకులుగా అయిన తర్వాత కొంచెం నీళ్లు, సరిపడా నీళ్లు, మీకు ఎంత నీళ్ళు అవసరమో వేసుకోవటమే. రుచి అయితే చాలా బాగుంది, నేను తిన్నాను. నేను అప్పుడప్పుడు ఈ సీజన్లో చేస్తూ ఉంటానన్నమాట. ఒక కాయ తెచ్చుకున్నానంటే కొంచెమే వేస్తాం, పులుపు ఎక్కువ వేసుకోం కాబట్టి రెండు మూడు సార్లు వాడుకోవచ్చు దీన్ని. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మట్టి పాత్ర ఒకటి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఎక్కువ వేయనవసరంలా, కొంచెం ఒక స్పూను సరిపోతుంది. ఫస్ట్ జీలకర్ర వేస్తున్నాను, తర్వాత తాలింపు గింజలు వేస్తున్నాను. ఆ తర్వాత కరివేపాకుకు ఎండుమిర్చి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఎండుమిర్చి వేసేసాను. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు అడుగు మాడకుండా తాలింపు గింజల్ని తిప్పుకోవాలి. నేనైతే ఇంగువ వేస్తున్నాను. ఇంగువ మంచి అరుగుదలనిచ్చిద్ది, జీర్ణశక్తిని పెంచిద్ది, వాత వ్యాధుల్ని తగ్గించిద్ది. ఈ సీజన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇంగువ వాడాలి. ఎందుకంటే జలుబు దగ్గులు వీటికి మంచిగా పనిచేసిద్ది ఇంగువ. తాలింపు ఎర్రగా వేగిన తరువాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఇందులో వేసేసేయాలి. వేసేసి ఒకసారి తిప్పి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి వదిలేసామంటే ఆ వేడికే ఇందులో ఉన్న తడి మొత్తం పీల్చుకుంటుంది. ఎందుకంటే మట్టి పాత్ర వేడిగా ఉంటుంది కనుక. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.